Hello students, eighth class new syllabus అయినటువంటి తెలుగు పాఠ్యపుస్తకంలోని సెమిస్టర్ టూలో తొమ్మిదవ పాఠమైన చిరుమాలిన్యం అనే పాఠం కవి పరిచయాన్ని మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇంతకుముందు వీడియోస్లో నేను మిగిలినటువంటి పాఠాలకి కవి పరిచయాలన్నీ నేను షేర్ చేశాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక ప్లేలిస్ట్ని చూడండి. Eighth class Telugu కవి పరిచయాలు అని ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ను ఓపెన్ చేసినట్లయితే మీకు ఇవన్నీ కనిపిస్తాయి. ఓకేనా? ఈ చిరుమాలిన్యం అనే పాఠ్యాంశం కవి పేరు షేక్ ఖాజా హుస్సేన్. ఈయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించారు. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో మరణించారు. దేవి ప్రియగా పేరొందిన షేక్ ఖాజా హుస్సేన్ గారు గుంటూరు జిల్లాలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు షేక్ హుస్సేన్ సాహెబ్, షేక్ ఇమాంబి. కవి, రచయిత, పాత్రికేయులుగా ఈయన ప్రసిద్ధులు. వీరి రచనల్లో అమ్మ చెట్టు, సమాజానంద స్వామి, గరీబ్ గీతాలు, నీటి పుట్ట, తుఫాను, తుమ్మెద, అరణ్య పురాణం ముఖ్యమైనవి. వీరు రెండు వేల పదిహేడులో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారంతో పాటుగా తెలుగు విశ్వవిద్యాలయం సాహితీ పురస్కారాన్ని కూడా పొందారు. ఈ పాఠ్యాంశం గాలి రంగు వచ్చిన కవితా సంపుటి నుండి స్వీకరించబడింది. ఈ చిరుమాలిన్యం అనే పాఠం గాలి రంగు వచ్చిన కవిత సంపుటి నుండి తీసుకోబడింది. ఓకేనా పిల్లలు? నెక్స్ట్ పాఠాలకు కూడా వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి. ఛానల్ని ఫాలో అవ్వండి.